నేను చేసిన దేవుడి వీడియోలు, బ్రహ్మంగారి జీవిత చరిత్ర, అహోబిలం, అలా ఎన్నో దేవుడి వీడియోలు చేశాను. సంస్కృత పదాలు వాడకుండా అందరికీ అర్థమయ్యే భాషలో, సింపుల్ భాషలో చెప్పటం, అందరూ నన్ను ఆశీర్వదించడం నాకు చాలా ఆనందంగా ఉందండి. వారందరికీ కోటి ధన్యవాదములు. ఈ వరలక్ష్మి వ్రతం యొక్క విశిష్టత కూడా పిల్లలకు తెలియాలని, వరలక్ష్మీదేవిని పూజించిన చూసిన ఆ మహావిష్ణు పత్ని అయిన శ్రీ మహాలక్ష్మి యొక్క ఆశీస్సులు అందరికీ ఉంటాయని మరీ మరీ చెప్తున్నానండి. శివుడే స్వయంగా పార్వతీదేవికి ఈ వ్రతం ఆచరించిన వారికి సకల సంపదలు కలుగుతాయని చెప్పారండి. అయితే కలియుగంలో భూలోకంలో చారుమతి అనే పుణ్యస్త్రీ భర్తగారికి సేవలు చేసుకుంటూ, అత్తమామలకు సేవలు చేసుకుంటూ, తక్కువగా మాట్లాడుతూ ఎంతో ఆనందంగా చక్కగా ఉంటూ ఉండేది. అయితే లక్ష్మీదేవికి ఆమె మీద జాలి కలిగి ఆమె కల్లో కనిపించి, అమ్మా, శ్రావణ శుక్రవారం, శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం పూర్ణిమకు ముందు వచ్చే రోజు, లేదా శ్రావణ మాసంలో నాలుగు శుక్రవారాల్లో ఒక్క శుక్రవారం అయినా నా పూజ చేసుకుంటే నీకు సకల సంపదలు కల్పిస్తానని చెప్పింది. అయితే ఆమె కన్నులు తెరిచి చూసేసరికి ఏమీ కనపడదు, ఇల్లంతా వెతుకుతుంది. అరే ఇది కళ అని చెప్పి భర్తకి అత్తమామలకి చెప్పారు. చెప్పగానే అప్పట్లో వారందరూ భక్తులు కాబట్టి ఇంటి పనులు చేసుకుంటూ ఒకరినొకరు ఆదరించుకుంటూ ఉండటం వల్ల అందరూ ఏక ఏకమై ఆమె మాట విని, సరేనమ్మా శ్రావణ మాసంలో ఈ పూజ చేసుకుందాం అని శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండేవారు. శ్రావణ మాసం పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం అయినా పర్లేదు, లేదా నాలుగు శుక్రవారాల్లో ఒక్క శుక్రవారం అయినా ఈ పూజ చేసుకోవచ్చు. ఈలోపు గ్రామం అంతా అందరికీ చెప్పిందనమాట, నాకు ఇలా కల వచ్చింది, పలానా రోజు మనందరం పూజ చేసుకుందామని. తనకే తనకే సిరి సంపదలు కలగాలని కాకుండా అందరికీ సిరి సంపదలతో ఉండాలని చెప్పి నిస్వార్థంగా ఆమె అందరికీ చెప్పుకుంది. ఆ రోజు రావటం, అందరూ చక్కగా పుణ్యస్త్రీలు పూజలు చేసుకుంటూ ఉండగా శివపార్వతులు మెచ్చి, మహాలక్ష్మి మెచ్చి వారికి సిరి సంపదలను కల్పించారు. ఈ రోజుల్లో ఈ కలియుగంలో ఫాస్ట్ కాలం అండి. మనమే సంపద సంపదంతా మనకే ఉండాలి, మనమే ఎంజాయ్ చేయాలి, మనమే టూరిజంకి వెళ్ళాలి, వాళ్ళకి చెప్తే వాళ్ళు గొప్పోళ్ళు అయిపోతారు అన్న స్వార్థం ఎక్కువైపోతుంది. అప్పటి నిస్వార్థం వలన దేశం అంతా సిరి సంపదలతో ఎలాంటి జలపాతాలు, నదులు ఉప్పొంగటాలు, భూకంపాలు లేకుండా భూదేవి ప్రశాంతంగా, ప్రకృతి మాత కూడా ప్రశాంతంగా ఉందండి. ఇప్పటి వాతావరణం చూసుకుంటే మనకి వర్షాలు లేవు, ఈ సంవత్సరం అస్సలు వర్షాలు లేవు, భూములు తవ్వేస్తున్నారు, ఇష్టం వచ్చిన రేపులు, ఆడదానికే విలువ ఇవ్వట్లేదండి. ఏ దేవత క్షమిస్తుందండి?
ఒక్కటి మాత్రం అంటున్నారండి, దేవుడు కేదార్నాథ్ బద్రీనాథ్ దగ్గరికి వెళ్తున్నాము, ఏమిటి దేవుడు కళ్ళు మూసుకుంటున్నాడా, అక్కడ ఎంతమందిని ఆయన తనలో చేర్చుకుంటున్నారు అని అంటున్నారే. దేవుడు చెప్పాడా మాంసం తినమని? దేవుడు చెప్పాడండి మాంసం తినండి మీకు బోళ్ళంత పుణ్యం వస్తుందని? మనం కుప్పలు కుప్పలుగా జంతువులను కట్ చేసేసి తినేస్తాము, అప్పుడు గుర్తురాదా? దేవుడు చెప్తున్నాడా మనకి తినమ్మా తిను, నువ్వు బాగా తిను అని? చీమలకు మందులు వేసేస్తాం, ఎలకలను చంపేస్తాం, ఇవన్నీ చంపేస్తాం, గుట్టలు గుట్టలుగా పురుగులు అన్నిటిని చంపుతాం. ఏ ఎలకలను పట్టి వేరే ప్రదేశంలో వదిలే వదిలేయలేమా? చీమలు ముందే రాకుండా మనం గమేషన్ వేసుకోవచ్చు కదండి, చీమల మందు వేసుకుంటే అవి పారిపోతాయి కదా. ఇలాగ మనం కుప్పలు కుప్పలుగా పాపాలు చేసి కుప్పలు కుప్పలుగా అన్నిటిని చంపేస్తామే. మనకి చెప్పేవారు ఎవరు ఉండరు. కళ్ళు మూసుకున్నాడా దేవుడు అంటారు. ఆ ఎప్పుడైతే సహించలేరో అప్పుడే తన వద్దకు తీసుకెళ్తారు, వాళ్ళకి ముక్తిని మోక్షాన్ని ఇస్తారండి. ఇది ఎవరిని ఉద్దేశించి అనేది కాదు. ఒక్కసారి కళ్ళు మూసుకొని మనం ఏ పాపం చేస్తున్నాము అని కళ్ళు మూసుకొని ఆలోచిస్తే ఎవరికి దేవుడి మీద కోపం రాదు. ధన్యవాదములు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు అందరికీ వరలక్ష్మీదేవి శుభాకాంక్షలు చెప్పాలనుకుంటున్నాను. ఈ తరం పిల్లలకి సింపుల్గా ఈ వరలక్ష్మీదేవి పూజ చేసుకుంటే ఎన్ని శుభాలు కలుగుతాయో అవి చెప్పాలనుకుంటున్నాను. వరలక్ష్మీదేవిని మనసారా ప్రార్థించి మనసారా కోరుకుంటే శ్రీ మహావిష్ణు పత్ని అయిన ఆ లక్ష్మీదేవి మనకి మంచి మన కోరికలన్నీ నెరవేరుస్తారండి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. ఈ కథ మన పిల్లలకి సింపుల్గా చెప్పాలన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేశానండి. ఆ వరలక్ష్మీదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినో భవంతు.